June 27, 28, 29వ తారీఖుల్లో vrushaba రాశివారు కోటీశ్వరులుగా కాబోతూ ఉన్నారు. June 27, 28, 29వ తారీఖుల్లో vrushaba రాశివారు ఏ విధంగా కోటీశ్వరులుగా కాబోతూ ఉన్నారు, vrushaba రాశి వారికి ఎలాంటి అదృష్టం పట్టబోతూ ఉంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలా ఉంటుంది అంటే ఎప్పుడైనా సరే కటువుగా మాట్లాడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరితో అయినా మాట్లాడినప్పుడు కొంతమంది ఎలా ఉంటారు అంటే పైన అంటే లోపల కక్షని పెట్టుకుంటూ ఉంటారు. కానీ పైనకి చూడటానికి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వీరు ఎంత మంచివారు అని ఎదుటి వ్యక్తులకి అనిపించేలాగా ఉంటారు. అలానే లోపలొకలా బయటొకలా ఉంటారు. అంతేకాకుండా వీరు ఎదుటి వ్యక్తులను ఎప్పుడూ చూసినా ఏదో ఒక రూపంలో అంటూ ఉంటారు. కానీ vrushaba రాశి వారు అలా కాదు. వీరు చాలా మంచి వ్యక్తులు. అంటే లోపలొకలా బయట ఒకలా ఉండదు, ఎప్పుడు పైన ఒకేలాగా ఉంటుంది, లోపల పైన. సో అందువల్ల వీరి మాట కొంతమందికి కటువుగా అనిపించవచ్చు. కానీ ఆలోచిస్తే ఎప్పుడైనా మన చెడు కోరేవారే మనల్ని సున్నితంగా మాట్లాడుతూ వచ్చే మంచిని రాకుండా ఆపుతూ ఉంటారు. మనం ఏదైనా సాధించాలి అన్నా సాధించకుండా అంటే ఉండేలాగా వారి మాటలు ఉంటాయి. కానీ ఈ యొక్క vrushaba రాశి వారు మాత్రం ఎదుటి వ్యక్తికి కసి పెరిగి సంపాదించి సాధించాలి అనుకున్నది 100% కూడా సాధించాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అయితే ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు. అలానే వీరు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు. వీరు చాలా హార్డ్ వర్క్ చేసే వ్యక్తులు. అంటే వీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. కానీ కొన్నిసార్లు వీరికి ఏంటంటే ఎంత హార్డ్ వర్క్ చేయని కానీ ఫలితం అయితే అస్సలు ఉండదు. వీరు అనుకుంటూ ఉంటారు కూడా, మాకంటే తక్కువగా శ్రమించే వ్యక్తులు ఎంతో సాధిస్తూ ఉన్నారు, ఎంతో సంపాదిస్తూ ఉన్నారు, వారికంటే ఎక్కువగా కష్టపడుతూ ఉన్నాము, కానీ మాకు మాత్రం సంపాదన లేదు. అలానే మాకు నిత్యం అంటే నిత్యావసర సరుకులకి కూడా ఇబ్బంది అవుతుంది. మాకు సాధారణంగా జీవించాలి అన్న అత్యవసరానికి కూడా డబ్బులు అనేవి లేకుండా ఉంటున్నాయి, ఎందుకు అని కూడా వీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా గ్రహాలు ఎవరికీ కూడా ఒకేలాగా ఉండవు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అలానే ఈ యొక్క vrushaba రాశి వారికి కూడా ఈ సమయంలో గ్రహాలు అనేవి ఒకేలాగా ఉండవు. వీరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలను తీసుకువస్తూ ఉంటాయి.
ఇక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ సమయంలో మాత్రం గోచారం అనుకూలంగా ఉంది. కాబట్టి వీరు ఈ సమయంలో కష్టపడితే మాత్రం ఫలితాన్ని పొందగలుగుతారు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు vrushaba రాశి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక vrushaba రాశి వారు కష్టపడితే ప్రతిఫలాన్ని పొందవచ్చు. ఆశించిన ఫలితాలు ఆశించిన విధంగా ఉంటాయి. ఇక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది అనుకూలంగా ఉన్నందువల్ల వీరికి మంచి ఫలితాలే ఉంటాయి. కానీ ఎవరిని గుడ్డిగా అస్సలు నమ్మకూడదు. గుడ్డిగా నమ్మి అస్సలు మోసపోకూడదు. vrushaba రాశి వ్యక్తులు ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం ఉంది. ముఖ్యంగా వీరికి ఒక phone call valla కోట్లు కురవబోతూ ఉన్నాయి. అంటే వీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం ఎక్కడైనా మంచి అంటే లీగల్గా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే గనక ఆ అమౌంట్ అనేది ఇప్పుడు డబల్ కానీ త్రిబుల్ కానీ అయ్యి మీకు వచ్చి మీకు కోటీశ్వరులను చేస్తుందని గుర్తుపెట్టుకోండి. లేదు మీరు మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం ఏదైనా భూమి పైన కానీ ఇళ్ళ పైన కానీ ఇన్వెస్ట్ చేసి ఉంటే, గోల్డ్ పైన కానీ చేసి ఉంటే అది కూడా ఈ సమయంలో మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తుంది. అది మీకు అంటే బ్యాంకు నుండి కావచ్చు, మీరు ఎక్కడైతే కట్టి ఉన్నారో డబ్బులు అక్కడ నుండి మీకు call వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. vrushaba రాశి వారికి తప్పకుండా కూడా ఇలా phone call valla కోటీశ్వరులు అయ్యే యోగం అయితే కనిపిస్తుంది. అలానే వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ముందు చూపు చాలా ఎక్కువ, ముందందు జాగ్రత్తలో ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అందువల్ల vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ముందు చూపు వల్ల, మంచి ఆలోచన వల్ల వీరు ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించి తీరుతారు. వీరికి చుట్టూ కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూలమైనటువంటి శక్తులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఫలితాలైతే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి శక్తులు ఉంటాయి. అంటే గ్రహచారం కూడా అనుకూలిస్తుంది. గోచార ఫలితాలు కూడా తొలగిపోయి, అంటే గోచార ఫలితాలు బాగున్నాయి అంటే గోచారం ప్రకారం ఎన్ని రోజులు కష్టాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా మీకు ఏవైనా రాహు కేతు దోషాలు ఉన్నా తొలగిపోయి మీరు కారు కొనటం, వాహనాలు కొనటం, లేదా ఇల్లు కొనటం కానీ, గృహ ప్రవేశాలు చేయటం కానీ, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు పూజలు చేయటం కానీ, ఇలా 1-2 శుభకార్యాలు కూడా జరుగుతాయి. లేదా సొంత వారి చాలా దగ్గర వారి కుటుంబం నుండి మంచి అంటే శుభకార్యాలకి పిలుపు రావటం కానీ, ఇక గృహిణీలు అయితే vrushaba రాశిలో జన్మించిన గృహిణీలు అయితే గనక వారికి కూడా శుభ వార్తలు రావటం కానీ, శుభకార్యాలు జరగటం కానీ, పుట్టింటి నుండి శుభవార్తలు రావటం కానీ జరుగుతుంది. ఇక vrushaba రాశి వారికి అయితే phone call valla ఇలా మంచి శుభవార్తనైతే వింటారు. వీరి జన్మ ధన్యమయ్యింది అని కూడా అనుకుంటూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచారం అనేది ఇలా అనుకూలంగా ఉంటుంది. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు తొలగిపోతాయి. ఇక విద్యారంగంలో ఉండేటటువంటి వ్యక్తులకి కూడా విద్యాపరంగా అనుకూలంగానే ఉంటుంది. ఇది వరకు ఎంతో చదివినా అంటే మంచి ఫలితం రాని వ్యక్తులకి కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు వస్తాయి. ఇక అంతేకాకుండా ఒకవేళ ఈ యొక్క అంటే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వార్తా రంగంలో కానీ, లేదా జర్నలిజంలో కానీ, లేదా సినీ రంగంలో కానీ, లేదు రాజకీయ రంగంలో కానీ ఉండే వారికి కూడా చాలా మంచి శుభవార్తలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా గోచార ఫలితం అయితే ఉంటుంది. శుభప్రదమైనటువంటి రోజులు అతి త్వరగా రాబోతూ ఉన్నాయి vrushaba రాశి వారికి. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి June 27, 28, 29వ తారీఖుల్లో phone call valla ఎలాంటి శుభయోగాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.